హాయ్ గాయ్స్, నేను మీ ఆంధ్ర అమ్మాయిని. Welcome to my channel Nandhu vlogs. ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని స్కిప్ కాకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఈరోజు ఏంటంటే మా అమ్మమ్మ చేపల పులుసు అయితే పెడుతుంది. వాటిని ఎలా పులుసు అయితే పెడుతుందో మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా మేము వచ్చేసామని మా తాత అయితే మా కోసం ఇంకా చేపలు అయితే తీసుకొచ్చాడు అనమాట. రెండు రకాల చేపలు అయితే తీసుకొచ్చాడు. ఒకటి చిన్న చేపలు, ఇంకోటి కొంచెం పెద్ద సైజు చేపలు అనమాట. అట్లా చూడండి అవి అనమాట. వాటి పేర్లు నాకు తెలియదు, నేను అందుకే చెప్పట్లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఇంకా ఇంకా వాటిని అయితే మా అమ్మమ్మ చేపలు అయితే పులుసు పెడుతుంది. ఇంకా వాటిని అయితే ఇంకా క్లీన్ చేసుకొని రాలేదు మా తాతయ్య, అక్కడ అక్కడ క్లీన్ చేస్తారనమాట. ఇంకా తీసుకురాలేదు. ఇంక ఇంటికి తీసుకొచ్చాక మా అమ్మమ్మ అయితే వాటిని క్లీన్ చేస్తుంది. వాటికి ఉన్న తలలు తోకలని కట్ చేసుకొని అలా క్లీన్ అయితే చేస్తుంది అనమాట. బండకి వేసి రాకితే దాని మీద ఉన్న పొట్టంతా పోతుంది, చేప అనేది క్లీన్గా ఉంటుందన్నమాట. ఇంకా అప్పట్లో వాళ్ళు అలా మట్టి కుండలో వేసి అలా రుద్దుతారనమాట. కొంచెం ఉప్పు వేసి వాటిని అయితే అట్లా రుద్దామంటే మొత్తం నీసు వాసన మొత్తం పోతాయి అన్నమాట. ఇంక మా అమ్మమ్మ అయితే అలానే క్లీన్ చేస్తుంది మొత్తం. మా అమ్మమ్మ చేతి వంట తిన్నామంటే ఫ్లాట్ అయిపోవాల్సిందే, అంత చా అంత బాగా పెడుతుంది అనమాట. చాలా బాగా పెడుతుంది మా అమ్మమ్మ. నాకైతే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి మీ అమ్మమ్మ చేతి వంట అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. ఇంకా మా అమ్మమ్మ అయితే వాటిని మొత్తం ఇంకా క్లీన్ అయితే చేసేసింది. ఇంకా చేపల్ని మట్టి కుండలో వేసుకొని కొంచెం దొడ్డుప్పు వేసుకొని వాటిని అలా కడుగుతుందన్నమాట. ఇంకా మా అమ్మమ్మని ఇటు చూసి ఫేస్ చూపెట్టా అంటే మా అమ్మమ్మ చూడండి ఎలా చూపెడుతుందో ఫేస్, తినే మా అమ్మమ్మ అనమాట. ఇంకా చేపలు మొత్తం క్లీన్ చేసేసింది. ఇంకా వాటిని ఒక సట్లోకి అయితే తీసుకుంది. తీసుకున్న తర్వాత దాంట్లోకి ఒక రెండు టమాటోలు కోసేసింది. అలానే ఒక ఉల్లిపాయ వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసింది. ఇంకా దాంట్లోకి ఒక స్పూన్ పసుపు అయితే వేసుకుంది అనమాట. వేసిన తర్వాత దాంట్లోకి టేస్ట్కి సరిపడంత ఉప్పు అనమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో దొడ్డుప్పు ఉంటుంది, దొడ్డుప్పునే ఎక్కువ యూజ్ చేస్తుంది అనమాట, చాలా మంచిదని. ఇంక దొడ్డుప్పు అయితే వేసేసింది దాంట్లోకి. ఇంకా తర్వాత వచ్చేసి టేస్ట్కి సరిపడంత కారం. మేము కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి మా అమ్మమ్మ కొంచెం ఎక్కువ వేసింది. మీలో మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. దాంట్లోకి అయితే కారం అయితే వేసేసింది. వేసిన తర్వాత దాంట్లోకి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసింది అనమాట. వేసిన తర్వాత వాటికి అన్నిటికీ ముక్కలకి కారం పసుపు అన్నీ పట్టేటట్టు అలా పైకైతే అట్లా విసిరేస్తుంది అనమాట. అట్లా చేసామంటే ఆ చేపలన్నిటికీ ఉప్పు కారం పడుతుందన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి ముందే మా అమ్మమ్మ చింతపండు అయితే నానబెట్టుకుంది. అలా నానబెట్టుకున్నా అంటే ఎక్కువ గుజ్జు అనేది వస్తుంది కదా, నానబెట్టుకుని కలుపుకొని ఇంకా చేపలు దాంట్లోకి అయితే పోసేసుకుంది. ఎంత మనకి ఎంత పులుసు కావాలో అంతే అన్ని వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. ఇంకా మా అమ్మమ్మ దా దాని నిండా అయితే నీళ్ళు అట్లా పోసింది అనమాట. చింతపండు పులుసు అయితే పోసింది. ఇంకా పోసి మొత్తం ఒకసారి కలబెట్టింది అనమాట చేత్తోటి. అలా కలిపెట్టామంటే మొత్తం మిక్స్ అయిపోతుంది కదా. అలా కలిపెట్టిన తర్వాత ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేసింది.
స్టవ్ మీద పెట్టేసింది. ఇంకా దాంట్లోకి అయితే ఏమీ వేయలేదనమాట, ఓన్లీ నేను చెప్పిన మాత్రమే వేసింది. ఇంకా అది వేసి స్టవ్ మీద అయితే పెట్టేసింది. అది ఉడుకుతుంది అనమాట. ఉడుకుతుంటే స్మెల్ అయితే ఒక రేంజ్లో వస్తుంది, చాలా బాగా వస్తుంది. ఇంకా చేపలు అయితే ఆరోగ్యానికి చాలా మంచిది కదా, మీరు కూడా తినండి, చాలా మంచిది ఆరోగ్యానికి అయితే. ఇంకా చేపల పులుసు తిన్నాక టేస్ట్ అయితే ఒక రేంజ్లో ఉంది, చాలా బాగా వచ్చింది. ఇంకా మా అమ్మమ్మ చేపల పులుసు నచ్చితే లైక్ చేయండి, అలానే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.